హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇంకా అమ్మాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాం కదండి. అమ్మాళ్ళ ఇంటికి వస్తే చాలండి, ఇంకా రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే తినేస్తూ ఉంటాం అన్నమాట. మాకు అది పనసాకులతో ఇడ్లీ వేసుకుంటే చాలా ఇష్టం అండి. పొట్టెక్కలు అంటారు కదా, అవి మేమే వేసేసాం వేసేసుకున్నామన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మా ఊరు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ మా ఊరి దేవతని దర్శనం చేసుకోకుండా ఇంకా ఏ ఊరు వెళ్ళమన్నమాట. అందుకోసం అయితే మేము చెల్లి రాగానే ఇంకా పొద్దున్నే స్థలస్నానం అయితే చేసేసి గుడికైతే వచ్చామండి, గోగులమ్మ గుడికి. మాకు చిన్నప్పటి నుంచి ప్లేస్ బాగా అలవాటైపోయి ఇక్కడ ఎన్నో స్వీట్ మెమరీస్ అయితే మాకు ఉంటాయన్నమాట. మా స్కూల్ కూడా ఈ పక్క సందులోనే. ఇంకా చిన్నప్పటి నుంచి స్వీట్ మెమరీస్ అన్నీ ఇక్కడే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన మూలాన్ని ఇంకా ఆ రిలేషన్ అయితే అలాగ అనిపిస్తుంది అన్నమాట. మా స్కూల్కి వెళ్ళి దారిదే, ఇంకా ఏ జాతర అవుతుంది గో ఇక్కడ సంక్రాంతి పండుగ అయితే ఇంకా ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళమే కాదండి. గ్రౌండ్ ఉంది కదండి, ఇక్కడ కబడ్డీ పోటీలు అయితే జరుగుతాయన్నమాట. ఈ గ్రౌండ్లోనే పొద్దున్న సందాల దాకా ఉండేవాళ్ళమండి మేము. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఫస్ట్ మా దేవతని దర్శించుకున్నాకే మేము ఎక్కడికైనా వెళ్తామన్నమాట. ఫస్ట్ దేవుడిని అయితే దర్శనం చేసేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేము ముత్యాల అమ్మవారిని దర్శనం కోసమని ముత్యాలపల్లి అయితే వచ్చామండి. ఈ దేవత కూడా చాలా స్వచ్ఛమైన దేవత అండి. అందుకోసం మేము వచ్చిన ప్రతిసారి అయితే కంపల్సరీ ఇక్కడికి వస్తాము. ఇంకా వర్షం అండి, ఇక్కడ చాలా అంటే చాలా వర్షం ఉండాలన్నమాట. ఇంకా ఈ అమ్మవారి జా జాతర అయితే టూ ఇయర్స్కి ఒకసారి అవుతుంటే అవుతుందంటండి. ఇంకా డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. డెకరేషన్ చాలా బాగా అంటే అంత వర్షం అయినా సరే అక్కడ చుట్టూ అయితే కట్టేసి లైటింగ్ అయితే అరేంజ్ చేస్తున్నారన్నమాట. ఇంకా ఈ పక్కన వచ్చేసి చాలా అంటే ఇది వర్షం కదండి, ఇంకా ప్లేస్ కూడా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే ఎదరిదాకా షెడ్లు అయితే వేసి వేసేసి ఉంటాయన్నమాట. మేము ఇంటికి వచ్చేసి శుభ్రంగా వండుకొని తినేసి ఇంకా మాకు మరకల పిల్లలు అయితే వచ్చారు మా సాయిమని. ఇంకా వాళ్ళైతే మా స్థలం కాడికి చూద్దామని అంటే పిల్లలు తీసుకెళ్తున్నారన్నమాట. ఇప్పుడైతే మా స్థలం కొనుక్కున్నామని చెప్పాం కదండి, అది చూడటానికైతే వెళ్తున్నాము. అది కూడా మా అమ్మలు రుస్తుంబాద్లో ఉంటారు కదా, కొంచెం బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ రివర్స్ కాలనీ వైఎస్ఆర్ నగర్ అని ఉంటుంది అన్నమాట. దాని వెనకాల కొనుక్కున్నాము. చాలా అంటే అంటే మనం కొనుక్కున్న స్థలం చిన్నదనివ్వండి పెద్దదవనివ్వండి, మనకి చూసుకుంటే అదో తృప్తిలాగా ఉంటుంది కదండి. అందుకనేసి మేము వచ్చిన ప్రతిసారి అయితే చూసుకుంటాకైతే కంపల్సరీ వెళ్తామండి. ఇప్పుడైతే మా ఇంటికాంచి ఎయిట్ నైన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి బైక్ మీద అయితేనే. నడుచుకుంటే హాఫ్ అన్ అవర్ పట్టొచ్చేమో. ఆ బైక్ మీద అయితే ఎయిట్ మినిట్స్ నైన్ మినిట్స్లో అయితే ఇక్కడికి వచ్చేయచ్చు.
రెండు కిలోమీటర్లు ఉండొచ్చేమోనండి మా ఇంటికి నుంచి వచ్చేసామండి మేమైతేని. మేము రాకముందే ఇలా అయితే వచ్చేసి ఇక్కడ ఉన్నారు చూసారా. ఇదేనండి మా స్థలం. ఎందుకంటే ఇక్కడ వర్షం రావడం వలన కొన్ని నీళ్ళు నిలిచిపోయినాయి. ఈ చుట్టూ అయితే రెండు ఇల్లులే ఉంటాయండి, మిగతాయి ఇంకా కట్టలేదు, ఫ్లాట్ల కింద విడదీశారు కదా. ఈ ఇల్లు అయితే ఎప్పటి నుంచో ఉన్నట్టున్నాయి. ఇంటికి వచ్చేసాక పిల్లలు మా చెల్లిని అడిగారన్నమాట పిజ్జా పిజ్జా అనేసి. అదైతే పిజ్జా అని మా శృతికి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ ఎప్పటి నుంచో అడుగుతుంది అనేసి బుక్ చేసింది. ఇంకా మా కోసం అయితే ఫ్రూట్స్ అయితే ఇంకా అమ్మ ఇంటికి వెళ్ళామండి. ఒక్కరోజు కూడా స్పెషల్ లేకుండా అయితే ఉండదు. ఏదో రోజు ఏదో రకంగా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అన్నీ వండుకుని తింటామండి. ఇంకా ఫ్రూట్ సలాడ్ అయితే చేద్దాం, ఫ్రూట్ కస్టర్డ్ చేయటం కోసమని ఫ్రూట్స్ ఇంకా నూడిల్స్ తెచ్చింది చెల్లి, అక్క నూడిల్స్. దాంతో అయితే హోటల్ స్టైలు చికెన్ నూడిల్స్ అన్నమాట అమ్మ చేసింది. అమ్మ చేస్తే అమ్మ చేసిన ఏ వంటకం అయినా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా నాన్ వెజ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అమ్మ పెట్టిన పేరండి, బాగా వండుతుంది అనమాట. ఇంకా కోడిగుడ్లు అయితే ఇంకా తిప్పేసి కరివేపాకు వేసేసి అమ్మ ఫ్రై కింద చేసింది. ఇప్పుడు దీంట్లో అయితే మనము క్యారెట్, క్యాప్సికము, ఇంకా కొన్ని రకాల వెజిటేబుల్స్ అయితే ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇదివరకు సిటీస్లోనే ఇంకా మనకి ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకుంటే ఇంటికి వచ్చాయి కదండి. ఇప్పుడు ఇంకా అమ్మాళ్ళ ఇంటికాడ కూడా స్టార్ట్ అయిపోయిందండి. జియో మార్ట్ వాడు కూడా ఇక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది అనమాట. అది కూడా టెన్ టు థర్టీన్ మినిట్స్ లోపల అయితే తీసుకొచ్చేస్తారు. ఇంకా మనకి ఏమైనా కావాలితే ఇంట్లో కూర్చొని ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి ఇక్కడ కూడాని. ఇదివరకు సిటీస్లోనే అవైలబుల్ ఉండేది, ఇంకా జిప్టోని ఇంకా పిట్కినే అవి రాలేదు కానీ అయితే వచ్చినాయన్నమాట. ఇంకా ఈ లైట్గా ఫ్రై అవ్వాలండి, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కూరలాగా అయితే అస్సలు అవ్వకూడదు. మనకు కొంచెం కసు కసు అంటూనే ఉండాలి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లో ఇలాగ బాగుంటుంది. దీంట్లో అయితే మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి అక్క నూడిల్స్, అవి అయితే వేసేసి ఇంకా ఇంట్లో ఉన్న tomato sauce, ketchup, chilli sauce, vinegar ఇవన్నీ వేసుకుని చేసుకోవాలన్నమాట. ఎందుకంటే హోటల్లో ఇవన్నీ వేస్తారు, ఇంట్లో అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అలా కూడా తిప్పుకుని తినేయచ్చు. కానీ ఇంట్లో అయితే మా చెల్లి అయితే తెచ్చింది, అదైతే వేసి చేస్తుంది అమ్మ. సోయా సాస్ వేసింది, తర్వాత వెనిగర్ వేసింది, ఇంకోటి ఏ సాస్ వేసింది. ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకుని వండేసుకున్నామంటే టేస్ట్ అయితే నిజంగా బయట కంటే కూడా టేస్టీగా వచ్చిందండి. ఎందుకంటే ఇంట్లో అన్నీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం కదా, బయట అయితే మనకి మనకు నచ్చినట్టు ఉండదు. ఇక్కడ స్పైసెస్ అన్నీ మనకు నచ్చిన మన టేస్ట్కి తగ్గట్టు మనం యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది ఎవరి కోరికంటే మా చిన్న అమ్మాయి అడిగింది నూడిల్స్ నూడిల్స్ అని. మా శృతి అన్నది చికెన్ పకోడీ కింద వేసి ఇప్పుడైతే చేస్తున్నాము. ఈ మసాలా వచ్చేసి ఇందులో వస్తుంది కదండి మ్యాగీలోని, ఆ మసాలా కూడా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా చెప్పాం కదండి, ఇంక ఇక్కడికి వచ్చామనుకో రకరకాలు వండించుకుని తింటాం అమ్మ చేత. ఎందుకంటే అక్కడ హాస్టల్లో చెల్లికి హాస్టల్లో ఫుడ్ తిని బోర్ కొడుతుంది, నాకేమో నా చేతి వంట అలాగే నేను వండుకుని తినలేక ఇంక ఇంటికి వచ్చాక అయితే అమ్మ చేసిన టేస్ట్ టేస్టీ ఫుడ్ అయితే తింటామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి అమ్మ చేసిన ఫుడ్ అయితేనే. ఇంకా చికెన్ ఫ్రై పకోడీ కింద వేసింది కదండి, అది కూడా పైనుంచి వేసేసి కొత్తిమీర వేసేసి ఇంకా ఇది కొంచెం కలుపుకుంటే ఇబ్బందిలాగా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు పొడుగ్గా ఉంటుంది కదా. ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా కింద పెట్టేసుకుని మంచిగా కలిపేసుకోవచ్చు, ఎందుకంటే స్టవ్ మీద మనకు కలుపుతాక అంత వీలవదు. కానీ మనకి బయట అయితే నూడిల్స్ చేస్తారు, అది పెద్ద మూకుడు కదండి, దాంట్లో అయితే ఇలా టాస్ చేస్తారు. మనకి ఇంట్లో అలా అవ్వదండి, ఎందుకంటే అది వెడల్పుగా ఉంటుంది, మనకి అవైలబుల్ ఉండదు కదండి. ఇంక ఇలా అయితే బాగా తిప్పేసుకుని మనం తినేయటమే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంగో మాకైతే చాలా బాగా నచ్చేసింది, మేమైతే తినేసాము. ఇంకా ఫ్రూట్ కస్టర్డ్ కోసం చెల్లి అయితే వెజిట ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పాలు అయితే మరగపెడుతుందన్నమాట. ఈ లోపు అయితే అమ్మ ఇదైతే చేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అమ్మాళ్ళ ఇంటికి వస్తే ఏదో ఒకటి చేస్తామని చెప్పాం కదండి. ఇవన్నీ చేసేసి ఇంకా తింటాం తిరుగుతామే పని కింద ఉంటుందండి. ఇక్కడ వచ్చిన కాంచి కూడా ఒక్కరోజు కూడా ఎక్కడికి వెళ్ళకుండా అయితే ఉండదు. ఏదో రోజు ఏదో పని మీద ఎక్కడో చోట వెళ్తూనే ఉంటామండి. ఈరోజు అయితే బజార్ వెళ్ళి పని ఉన్నది చెల్లి నేనుని. పిల్లల్ని అయితే ఇంటికాడ వదిలేసి వెళ్దాం అనుకుంటున్నాము, ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చారు ఆ బుర్ర అయితే తినేస్తారు. మా చిన్నమ్మాయి అయితే అస్సలు మాట వినదండి, అది చెప్పిందే చేయాలంటది, లేకపోతే మాకు చుక్కలు చూపించేస్తుంది అన్నమాట. అందుకని దానిని ఇంకా పెద్దాన్ని తీసుకెళ్ళామనుకో దానికి కోపం వచ్చేస్తుంది. అందుకని ఇద్దరిని వదిలేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు మేము బయటకు కూడా వెళ్ళొస్తాము. ఈ లోపు అమ్మ అయితే అమ్మకి ఇంకో రకం పురమాయించమాట వండి పెట్టమని. అమ్మ అయితే అవి చేస్తుంది. ఇప్పుడు ఫ్రూట్ కస్టర్డ్ కోసం పాలైతే మరగబెట్టింది కదండి, అందులోని కస్టర్డ్ పొడి అయితే వేసేసుకుని మనం బాగా కలుపుకుంటే అది కొంచెం చిక్కబడుతుందండి. అప్పుడు దాకా కలుపుకోవాలి, ఎందుకంటే అప్పుడే టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. ఇది వరకు మనకి తెలియదండి నాకు, బాదం మిల్క్ కూడా దీంతో చేస్తారంట. బాదం పాలు తాగుతాం కదండి మనం బయట, అది కూడా కస్టర్డ్ పౌడర్తో చేస్తారండి, నాకైతే తెలియదు. ఇంకా ఇందులో మ్యాంగో, ఇంకా బనానా, దానిమ్మకాయ, యాపిల్, గ్రేప్స్, ఇంకా సబ్జా గింజలు అయితే నానబెట్టుకున్నాం. ఇవన్నీ ఇందులో యాడ్ చేసేసుకుని ఫుల్గా కలిపేసుకుంటామే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఇది వేడిగా అస్సలు తినకూడదండి. ఇవన్నీ పాలు చల్లారాక మనం ఏంటి ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం పందార కూడా వేసామండి. ఎందుకంటే పందార తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఫ్రూట్స్లో కూడా తీపి ఉంటుంది. అందులోకి మేము మ్యాంగో వేసాం కాబట్టి మ్యాంగో తీయగా ఉంటుంది. ఇంకా లాస్ట్గా సబ్జా గింజలు అయితే వేసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. బాగా కూల్ అయ్యాక కూల్ అయ్యాక దీని టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. దీని టేస్ట్ నిజంగా చెప్తే మనం బయట మనకి పెద్ద పెద్ద రెస్టారెంట్లోని ఇంకా కొన్ని పెళ్ళిళ్ళ చోట కూడా ఇలాంటి కస్టర్డ్ అనేది పెడతారండి. నిజంగా చెప్తాను, టేస్ట్ అయితే బయట టేస్ట్ కంటే కూడా చాలా బాగుందండి. నాకు అంత నచ్చింది అన్నమాట. సూపర్ టేస్ట్ అయితే ఉంది. మీరు ఎప్పుడైనా కస్టర్డ్ పొడితో ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నా ఫేవరెట్ అయిపోయింది, మా చెల్లి చేసిందన్నమాట. ఇంకా బయట నుంచి వస్తూ వస్తూ బయటికి వెళ్ళామని చెప్పాను కదండి. పిల్లలు అయితే నూడిల్స్ తినేసారు. మేము బయటికి వెళ్ళాము, అది కూడా మున్సిపల్ ఆఫీస్కి అన్నమాట. చిన్న పని ఉండి అయితే వెళ్ళాము. అదైతే బర్త్ సర్టిఫికెట్లో ఏదో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, ఏమైనా డాక్యుమెంట్స్ కావాలని అడుగుతాకని వెళ్తే వాళ్ళు చాలా లిస్ట్ చెప్పారండి. అదైతే ఇప్పుడు అప్పుడే అయ్యేది కాదు, ఎందుకంటే నాకు టైం లేదు. ఎందుకంటే నేను టెన్ ట్వంటీ డేస్కే వచ్చాం కదండి. ఇది చెప్పే ప్రాసెస్ అయితే చాలా టైం పట్టేలా ఉంది, అందుకని ఇంకా స్కిప్ చేసేసాం. ఎందుకంటే స్కూల్లో అడిగారండి, అందుకోసమని వెళ్ళవలసి వచ్చింది. ఇంకా అలాగా పోస్ట్ ఆఫీస్కి మనకి ఇది ఇక్కడ శివాలయం వీధిలో ఉంది పెద్ద పోస్ట్ ఆఫీసు. అక్కడ కొంచెం పని ఉండి వెళ్ళామట. అక్కడికి వెళ్ళి ఇంకా అలాగా బజార్ అంతా నడుచుకుంటూ నడుచుకుంటూ కొంచెం కొంచెం పనులన్నీ చిన్న చిన్న పనులన్నీ పూర్తి చేసుకుంటూ ఇంటికి వచ్చినప్పటికీ అమ్మకి ముందే చెప్పామాట, మాకు ఏం కావాలో ఇంటికి వచ్చినప్పటికీ అవన్నీ చేసి ఉంచమని. మేము ఇంకా ఇలాగ వైన్ కాలేజ్ రోడ్డు ఉంది కదండి, ఆ రోడ్లోంచి ఇలాగ ఇలాగ నడుచుకుంటూ మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసాము. అక్కడ కూడా కొంచెం పని ఉందన్నమాట, ఎందుకంటే బ్యాంక్ వెళ్ళి పని ఏదో ఉంటే అలా వెళ్తూ వెళ్తూ దారిలో ఐస్ క్రీమ్ అనేసి ఐస్ క్రీమ్ తిన్నాము. ఇదేమో తెలగ కళ్యాణ మండపం అండి. ఈ రోడ్లన్నీ ఇంకా తిరుగుతూ తిరుగుతూ ఇంకా అయితే మేము మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసి దారిలో మాకు నచ్చినవి కొనుక్కుంటూ ఇంకా వచ్చేసామండి.
నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నానండి. నాకే కాదు, దూరంగా ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా కనిపిస్తుందేమో. ఎందుకంటే మన ఊరు విడిచి వెళ్ళాక మన ఊరి వాల్యూ అయితే తెలుస్తుందండి. ఊర్లో ఉన్నంతసేపు వాల్యూ అయితే తెలీదు. మనం ఎప్పుడైతే దూరం అవుతామో ఊరికి కొంచెం, అప్పుడైతేనే ఊరి వాల్యూ తెలుస్తుంది అన్నమాట. నేను ఎప్పుడు వచ్చినా సరే ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే నాకు అనిపిస్తుందండి. నిజంగా మిస్ చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ప్రతి అమ్మాయికి ఇలాగ ఉంటుందేమో తెలియదు కానీ మ్యారేజ్ అయ్యాక మన సొంత ఊరిని చాలా అయితే చాలా మిస్ అవుతాం కదండి. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు వదిలేసి ఇంకో చోట ఎక్కడో ఉండాలి, అదే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. మిగతా అన్నీ పర్లేదు. ఇంకా అమ్మ అయితే ఇంటికి ఇంటికి వచ్చినప్పటికీ మిరపకాయ బజ్జీలు, ఇంకా అరటికాయ బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు అయితే వేసేసి ఉంచేసింది. పిల్లలు అయితే తినేస్తారు. ఇప్పుడైతే మేము తింటున్నాం అనమాట వేడివేడిగానే. నాకు మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి. అమ్మ ఆనియన్ కూడా కట్ చేసి ఉంచింది మధ్యలో పెట్టుకుని తినమని. నాకు ఇలాగే స్పైసీగా తినడం ఇష్టం అన్నమాట. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి మిరపకాయ బజ్జీలు అయితే తినేసాము. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. Like, share and subscribe.